పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు దయచేసి ఒకటి చదవండి. ఈ రోజున నేను చదివించినటువంటి వాక్య భాగాన్ని మీకు అర్థం కావడానికి మూడు పదాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మొదటి పదము అనుశీలనము, రెండో పదము అనివార్యము, మూడో పదము అనుగ్రహము. అనుశీలనము అంటే అర్థం ఏంటంటే లోతుగా విశ్లేషించుట, లోతుగా ధ్యానించుట, లోతుగా తెలుసుకొనుట. మరి ఈ సంవత్సరం మన ప్రెసిడెంట్ అయ్య గారు శిలువ ధ్యాన సమావేశములకు పెట్టిన ప్రత్యేకమైన పేరు ఏమిటంటే శిలువ అనుశీలన సమ్మేళనము. అనేక సంఘాల వారు ఒక చోటకి చేరి శిలువను గూర్చి లోతుగా ధ్యానించుట, విశ్లేషించుట అని అర్థము. ఈ రెండు వచనాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువను గూర్చి లోతుగా విశ్లేషించి నికోదేముతో మాట్లాడారు కాబట్టి దానిని అనుశీలనము అని చెప్పాను. రెండవదిగా అనివార్యము అంటే అర్థం ఏంటంటే తప్పనిసరి, ఈ పనిని తప్పకుండా చేయవలసి ఉన్నది. అనివార్యము అంటే యేసు ప్రభు వారు శిలువలో శ్రమలు పొందుట అనేది అనివార్యమై ఉన్నది. మూడవది అనుగ్రహము అని ఎందుకు చెప్పానంటే ఎవరైతే ఈ సిలువ వైపు చూస్తారో వారికి అనుగ్రహము అనగా నిత్య జీవము అనేది అనుగ్రహింపబడుతుంది.